ugadi పర్వదినాన్ని పురస్కరించుకుని కరీంనగర్ పద్మనాయక వెలమ సంఘం ఆధ్వర్యంలో ముకరంపురంలో గల పద్మనాయక కళ్యాణ మండపంలో వేద పండితుల ఆధ్వర్యంలో విశ్వావసు నామ సంవత్సర ఉగాది పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం వేద పండితులు ఉగాది పంచాంగ శ్రవణం చేశారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్మెడ లక్ష్మీ నరసింహారావు, మాజీ ఎమ్మెల్యే రేగులపాటి పాపారావులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వెల్మ కులస్తులందరూ పాల్గొన్నారు. ఉగాది పచ్చడిని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పద్మనాయక వెలమ సంఘం అధ్యక్షులు జువ్వాడి వేణుగోపాలరావు, ఉపాధ్యక్షులు గండ్ర సంపత్రావు, ప్రధాన కార్యదర్శి చీటి ప్రకాశరావు, సంయుక్త కార్యదర్శి బోయినపల్లి భూపతిరావు, కోశాధికారి నిమ్మనేని భీమరావు, కార్యవర్గ సభ్యులు జువ్వాడి అనిల్ కుమార్, వాలా శంకర్రావు, చిట్టేని మోహన్ రావు, సుంకిశాల సంపత్రావు, జోగినపల్లి రాజగోపాలరావు, పల్లెపాటి వేణుగోపాలరావు, ఐలేని సుధాకర్ రావు, బోయినపల్లి గీత, గండ్ర మంజుల తదితరులు పాల్గొన్నారు.